ఏది పడితే నోటికొచ్చినట్లు మాట్లాడేవాడు శిష్యుడు కాదు. ఎలాగంటే అలా ప్రవర్తించేవాడు శిష్యుడు కాదు. గురువుకు మేలు జరగాలి అనే భావంతో నోరు తెరుస్తాడు. అలసిన వారిని ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు.
శిష్యులు వినునట్లుగా ఆయన వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు.
శిష్యులు వినునట్లుగా వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినుబుద్ధి పుట్టించుచున్నాడు. అదనమాట వినే బుద్ధి కలిగిన వాడు ప్రభు అయిన యేసు. వినే బుద్ధి ఏం వింటాడు? గురువు ఏం చెబితే అది వింటాడు. నువ్వు శిష్యుడువా? అయితే నీకు వినే బుద్ధి ఉందా? వినే బుద్ధి కలిగిన వారు శ్రద్ధతో వింటారు, ఆసక్తితో వింటారు, జరిగించడానికి వింటారు. జరిగించడానికి కాకపోతే నువ్వు వినడం వ్యర్థం అది, అంతే కదా. విన్న మాట ప్రకారంగా ప్రవర్తించకపోతే అది విన్నా వ్యర్థమే కదా, పనికిరాదు అది. అలాగున శిష్యుడు ఉండడు, విన్నదాని ప్రకారంగా ప్రవర్తిస్తాడు. అందుకే క్రీస్తు ప్రభు దేవునికి సంపూర్ణంగా లోబడ్డాడు. సంపూర్ణంగా లోబడిన వాడు ప్రభు యేసు. వినే బుద్ధి కలిగిన వాడై ఉదయాన్నే ట్యూషన్కి వెళ్తాడు. చెప్పాను మీకు నిన్న, యేసు ప్రభు ఉదయాన్నే ట్యూషన్కి వెళ్తాడు, గురువు దగ్గరికి వెళ్తాడు. గురువు దగ్గరికి వెళ్ళి, అయా చెప్పు, నీ దాసుడు ఆలకిస్తున్నాడు, నువ్వు సెలవిచ్చే మాట ప్రకారంగా జరిగించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని మాట్లాడతాడు. ప్రార్థన చేస్తాడు. ప్రార్థన చేస్తే దేవుడు ట్యూషన్ చెప్తూ ఉంటాడు. ఏం ట్యూషను? నీ శరీరం దున్నబడుతుంది, నీ వీపు.